V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. చాలా మందిలో కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు కానీ, ఒబెసిటీ ఉన్నప్పుడు కానీ, ఎవరైనా కామెంట్ చేసినప్పుడు ఏంటి ఈ మధ్య లావుగా అవుతున్నావు చూసుకో అన్నప్పుడు వెయిట్ లాస్ కోసం అని చూస్తూ ఉంటారు. అసలు వెయిట్ లాస్ అనే డెసిషన్ మనం తీసుకునేటప్పుడు ఫుడ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, చాలామందికి సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంటుంది. చాలామంది 8 to 12 hours అలానే డెస్క్ టాప్ జాబ్స్లో కూర్చునే ఉంటూ ఉంటారు. అండ్ లైట్ ఎక్స్పోజర్ అనేది అస్సలు ఉండదు. బయటికి వెళ్ళడం, సన్లో తిరగడం, అంటే ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం అనేది ఉండదు. మరి మనం ఫుడ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, లైట్ ఎక్స్పోజర్ ఈ మూడింటిని నెగ్లెక్ట్ చేసినప్పుడు వెయిట్ లాస్ అనేది సాధ్యమవుతుందా? అసలు వెయిట్ లాస్ అవ్వాలి అంటే మన లైఫ్ స్టైల్ని ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు ఫిడికస్ హాస్పిటల్ నుంచి హోమియోపతి doctor భరద్వాజ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సో వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నప్పుడు చాలామంది చాలా చెప్తున్నారు. మా అందరికీ తెలిసింది ఏంటంటే ఫుడ్ తగ్గించాలి, ఎక్సర్సైజ్ చేయాలి. అది ఎలా చేయాలి? మార్నింగ్ చేయాలా? చాలామంది ఎప్పుడైనా సరదాగా బయటికి వెళ్ళినప్పుడు చూస్తుంటే జిమ్స్లో 12, 12:30కి కూడా వర్కౌట్ చేస్తూ ఉంటారు. ఇది సరైన పద్ధతేనా?
సో ఇది చాలా ఇంపార్టెంట్ కన్సిడరేషన్ అండి. మనం చాలా వీడియోస్ చూస్తాం. దాంట్లో ఏముంటుందంటే ఫుడ్, ఏం ఫుడ్ తినాలి, ఫుడ్ ఎంత తినాలి,
ఎంత తినాలి? 2 స్పూన్లు బియ్యం <laughs> ఇలాంటివన్నీ.
అదే ఉంటుందన్నమాట. ఎక్సర్సైజ్ చేస్తే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్, ఎట్లాంటి ఎక్సర్సైజెస్ చేయాలి, మజిల్ బిల్డ్ చేయాలంటే ఎట్లా, సో ఇదంతా ఉంటుంది.
అవును.
అదేవిధంగా లైట్కి ఎక్స్పోజర్ అయిన లైట్కి పొద్దున మీరు లైట్కి ఎక్స్పోజ్ కావాలి అని చెప్తూ ఉంటారనమాట. కానీ వీటన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే టైమింగ్. సో మనము క్వాంటిటీ తెలుసుకుందాం, క్వాలిటీ తెలుసుకుందాం, బట్ టైమింగ్ అనేది ఏ టైంలో చేయాలి. చాలామంది చాలా పనులు రాంగ్ టైంలో చేస్తారనమాట. సో మనకు వరల్డ్లోనే గ్రేటెస్ట్ సైంటిస్ట్ ఉన్నారు. ఆయన ఇండియన్ అనమాట, యుఎస్లో ఉంటారు. ఆయన పేరు సచిన్ పాండా. సచిన్ పాండా అనే ఆయన గ్రేటెస్ట్ సైంటిస్ట్. ఈయన ఏంటంటే బయాలజికల్ క్లాక్ అంటాం, లేకపోతే సర్కేడియన్ రిథమ్ అంటాం, బయాలజికల్ రిథమ్ అంటాం. అంటే మనం పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు 24 అవర్స్ ఒక సైకిల్ ఉంటుందన్నమాట. దాన్ని బయాలజికల్ సైకిల్ అంటాం, సర్కేడియన్ రిథమ్ అంటాం. అంటే మన బాడీలో ఉన్న ప్రతి ఆర్గనెల్లే, అంటే సబ్సెల్యులార్ లెవెల్లో ప్రతి ఒక్క సెల్, సెల్ అంతా కలిసి ఒక టిష్యూ, టిష్యూ అంతా కలిసి ఒక ఆర్గాన్, ఆర్గాన్ అంతా కలిసి ఒక ఆర్గాన్ సిస్టమ్, ఆర్గాన్ సిస్టమ్ నుంచి ఒక ఎంటైర్ హ్యూమన్ బాడీ, ప్రతి ఒక్క లెవెల్లో ఆ యాక్టివిటీ అనేది ఈ బయాలజికల్ రిథమ్ బేస్ చేసుకునే జరుగుతుంది. అంటే మార్నింగ్ ఏం పనులు చేయాలో ప్రతి ఒక్క సెల్ కానీ అదే చేస్తుంది, మధ్యాహ్నం ఏం చేయాలో అదే చేస్తుంది, రాత్రి ఏం చేయాలో అదే చేస్తుంది. సో అలా ఉంటేనే కరెక్ట్గా వెయిట్ లాస్ అనేది జరుగుతుంది అనమాట. ఈ సచిన్ పాండా అని ఆయన ఈ బయాలజికల్ రిథంలో రీసెర్చ్ చేసిన సైంటిస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ పైన రీసెర్చ్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఫుడ్ ఒకటే చూస్తారు, రైట్? ఈయన దగ్గర నుంచి డేటా తీసుకుంటారు వాళ్ళు. ఎక్సర్సైజ్ పైన నుంచి చేస్తున్నారు ఈయన దగ్గర నుంచి. అంటే ఎక్సర్సైజ్ కానీ మన జీవితంలో ఏ డిఫరెంట్ రీసెర్చ్ చేసినా అది మన బయోలాజికల్ రిథమ్‌తో లింక్ అయింది. అంటే ఈ సచిన్ పాండా అనే ఆయన రీసెర్చ్ అనేది వరల్డ్‌లో ప్రతి ఒక్క సైంటిస్ట్ యూజ్ చేసుకుంటారు.
ఓకే.
సో, ఈయన ఏం చెప్తారు అంటే సింపుల్. మనము ఎప్పుడు ఏ టైంలో ఏది చేయాలో అదే చేయాలి. దాంట్లో మెయిన్ 3 కాంపోనెంట్స్ ఉంటాయన్నమాట. ఒకటి లైట్ ఎక్స్‌పోజర్. మీరు ఎప్పుడు లైట్‌కి ఎక్స్‌పోజర్ అవుతున్నారనేది చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్‌ది ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ. అంటే ఎక్సర్సైజ్ గానీ, యాక్టివ్‌గా ఉండడం గానీ, జాబ్స్ గానీ ఏ టైంలో చేయాలి.
అసలు చేస్తున్నారా లేదా?
అదేవిధంగా ఫుడ్ ఏ టైంలో తినాలి. మనం ఈచ్ కాంపోనెంట్ తీసుకుందాం. లైట్ అనేది మనకు కొన్ని వేల సంవత్సరాలని, కొన్ని లక్షల సంవత్సరాల నుంచి సూర్యుడు వచ్చినప్పుడు మనకు లైట్ వచ్చేది, సూర్యాస్తమయంతో లైట్ పోయేది.
ఎస్.
మన బాడీస్ అన్నీ, మన ఫిజియాలజీకి అన్నీ దానికి అడాప్ట్ అయినాం అనమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే పొద్దున్నే లేసి 5 గంటలకి చీకటిగా ఉన్నప్పుడు లేసి లైట్లు వేసుకొని పనులు చేస్తున్నారు. అంటే రాత్రి 12 గంటలకి మీ కళ్ళలో లైట్ ఎక్స్పోజ్ అవుతుందన్నమాట. సో ఇది మంచిది కాదు. నేను ఏం చెప్తానంటే సూర్యాస్తమయంకి లైట్లు ఆన్ చేసుకోండి. సూర్యుడు ఉదయించినప్పుడు లైట్లు ఆన్ చేసుకోండి. అదేవిధంగా సూర్యుడు అస్తమించినప్పుడు లైట్లు డిమ్ చేసేయండి ఇంట్లో. ఈ టైంలో మంచిగా లైట్కి ఎక్స్పోజ్ అవ్వండి. లేకపోతే ఇంటి బయట కానీ ఇంటి లోపల కానీ ఎక్స్పోజ్ అవ్వండి. ఇంకోటి చాలామంది చేసే తప్పు ఏంటంటే మధ్యాహ్నం లైట్లు అన్నీ ఆఫ్ చేసేస్తారు, రూమ్ డిమ్గా పెట్టుకుంటారు. సో మనకు బయాలజికల్గా మన సిస్టమ్ కరెక్ట్గా ఉండి మనం వెయిట్ లాస్ కావాలంటే మంచి లైట్ మధ్యాహ్నం కంట్లలో పడాలన్నమాట. సో సూర్యుడు ఏ విధంగా లైట్ పెంచుకుంటూ పోయి ఫస్ట్ స్లోగా లైట్ పెరుగుతుంది, మధ్యాహ్నంకి పీక్కి వెళ్తుంది, అదేవిధంగా స్లోగా తగ్గు. మన లైఫ్ స్టైల్లో కూడా మన లైట్ని అలానే చేయాలి. పొద్దున్న లేచినప్పటి నుంచి మధ్యాహ్నంలో పీక్ ఉండాలి, రాత్రికి 6 o'clockకి 7 o'clockకి డిమ్గా ఉంటే మన సిస్టమ్స్ అన్నీ ఆ క్లాక్కి అనుగుణంగా పనిచేసి వెయిట్ లాస్ అనేది జరుగుతుంది అనమాట. అది లైట్కి సంబంధించి.
ఓకే.
నెక్స్ట్ ఎక్సర్సైజ్ కానీ యాక్టివిటీ కానీ. యాక్టివిటీ అంటే ఏమేమి వస్తుంది? ఎక్సర్సైజ్ కానీ లేకపోతే వీళ్ళు చేసే పనులు కానీ. చాలామంది నైట్ డ్యూటీలు చేస్తుంటారు. మనకు నేచర్ ప్రకారం మనం ఏంటంటే పొద్దున 5 గంటలకు లేచి ఎక్సర్సైజ్ చేస్తారు. అది చాలా తప్పు. 5 గంటలకు లేయడం అనేది పెద్ద తప్పు అనమాట. అది మనం ఎప్పుడు లేయాలంటే 6కి లేకపోతే 7కి 8కి ఆ టైంలో లేచిన వెంటనే ఏ మనిషి మన ప్రపంచంలో ఎక్సర్సైజ్ చేయలేదు. సో మనము 3,50,000 సంవత్సరాలకి ముందు హోమోసెపియన్ అంటే మనిషి ఫామ్ అయ్యాడు. మొన్న 10,000 ఇయర్స్ వరకు అడవిలోనే ఉన్నాం. మనం అడవిలో లేసి ఏ టైంలో మనం 5 గంటలకు లేసి హంటింగ్ పోలేదు. మనం 7కో 8కో లేసి మన పనులన్నీ మనం మెల్లగా చేసుకొని పీక్ మధ్యాహ్నం టైంలో మనం హంటింగ్కి వెళ్ళేవాళ్ళం అనమాట. మళ్ళీ హంటింగ్ చేసుకుని వచ్చి ఈవినింగ్ 6 o'clock వచ్చి అందరు దాన్ని వండుకొని తిని 6 to 7 అంతా నిద్రపోయేవాళ్ళం. సో దీన్ని మనం రెప్లికేట్ చేయాలి. పొద్దున లేచి 5 గంటలకు ఎక్సర్సైజ్ చేయడము, లేదంటే 4 గంటలకి 3 గంటలకు లేచి చదువుకోవడం, ఇవన్నీ చాలా తప్పు. ఇవన్నీ ఎవరు చేయకూడదు.
3 గంటలకు కూడా లేవకూడదా మార్నింగ్ టైంలో?
నో. సో మనం ప్రపంచంలో ఎప్పుడు 3 గంటలకు లేయలేదు. అది మనము ఎప్పుడైతే ఈ 10,000 ఇయర్స్ ముందు అగ్రికల్చర్ ఇవన్నీ స్టార్ట్ అయ్యో అప్పుడే స్టార్ట్ చేసాం. మనం అడవిలో ఉన్నప్పుడు ఎప్పుడు 3 గంటలకు లేయలేదే. మన డిఎన్ఏస్ కానీ మన బయాలజికల్ రిథమ్ కానీ దానికి అడాప్ట్ అయినది. సో వీళ్ళు కొత్తగా వచ్చి 3 గంటలకు లేచి చదవడం మంచిది అని చేశారు. సో పిల్లలకి ఎప్పుడు అలా చేయకూడదు, వాళ్ళ health అనేది చాలా దెబ్బతింటుంది. లేయడమే మనము 6కో 7కో 8 o'clockకో లేయాలి. సో ఆ టైంలో లేచిన వెంటనే మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తున్నారు. కొంతమంది 5 o'clock జిమ్కి వెళ్తారు, 3 o'clock జిమ్కి వెళ్తారు, ఇవన్నీ తప్పను. సో ఈయన ప్రకారం ఏంటంటే మనము బెస్ట్ టైం ఫర్ ఎక్సర్సైజ్ మధ్యాహ్నం 1 గంటకి 2 గంటలకి. ఆ టైంలో చేయలేకపోతే 10 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock లోపల ఎక్సర్సైజ్ చేయడం అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట.
ఓకే.
సో మన జాబ్స్ కూడా కొంతమందిని చూస్తున్నారు, రాత్రి 9 గంటలకు జిమ్కి వెళ్తారు, 11కి మీరు చెప్పినట్టు రాత్రి 12 o'clock కూడా జిమ్లో ఉంటారు. సో ఇవన్నీ రాంగ్ ప్రాక్టీసెస్, దీనివల్ల బాడీ దెబ్బతింటుందే తప్పితే సో దానివల్ల యూజ్ అనేది లేదు. మనం యాక్టివిటీని కూడా ఈ సన్సెట్ నుంచి సన్ డౌన్ అయ్యేంత వరకు యాక్టివిటీగా చేయాలి. చాలామంది <clears throat> రాత్రి 10 o'clock 9 o'clock భోజనం చేసిన తర్వాత వాకింగ్కి వెళ్తారనమాట వెయిట్ లాస్ కోసం. అవన్నీ చాలా తప్పు. సో మనం యాక్టివిటీ అనేది 6 o'clockకి కామ్ అయిపోవాలి, కూల్ అయిపోవాలి. ఇది ఎక్సర్సైజ్కి సంబంధించింది అనమాట.
ఓకే.
<clears throat> Next food. Food మనం ఏం చేస్తున్నాం అంటే పొద్దున 5 గంటలకు లేచినప్పటి నుంచి మళ్ళీ 24 అవర్స్ తింటూనే ఉన్నాం. పొద్దున్న తింటున్నాం, మధ్యాహ్నం తింటున్నాం, సాయంత్రం తింటున్నాం, రాత్రి తింటున్నాం. ఈ మధ్య మళ్ళీ మిడ్ నైట్ బిర్యానీలు. ఈ 5 పూట్ల తినడమే కాకుండా మధ్య మధ్యలో కాఫీలు, టీలు, బిస్కెట్లు, స్నాక్స్, అంటే 24 అవర్స్ తింటూనే ఉన్నాడు అనమాట. సో ఇలా తినకూడదు. మనము తిండి అనేది సన్ పైకి వచ్చినప్పుడు స్టార్ట్ చేయాలి, సన్ లోపలికి వెళ్ళిపోయినప్పుడు స్టాప్ చేయాలి. అంటే 9 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకే తినాలని, లేదంటే 7 o'clock వరకు తినచ్చు. మన పాతకాలంలో ఇలా ఉండేది కాదు ఫుడ్. రోజుకు ఒక పూటే దొరికేది, వారానికి 2 సార్లు, 3 రోజులు, 4 రోజులు మాత్రమే దొరికేది. ఎవ్రీడే ఫుడ్ ఉండేది కాదు. అటువంటి డిజైన్ మనది. దీన్ని ఏం చేస్తున్నామంటే మనము 24 అవర్స్ తినడం వల్ల సో మన బాడీకి పొద్దునేది రాత్రేది, నేను పొద్దున ఏం హార్మోన్ సింథసిస్ చేయాలి, రాత్రి ఏం హార్మోన్ సింథసిస్ చేయాలి, ఇదంతా మొత్తం కన్ఫ్యూజ్ అయ్యి ఇదంతా మెటబాలిక్ డిజార్డర్స్, ఒబేసిటీస్కి మెయిన్ రీజన్ అనమాట. ఎప్పుడన్నా కానీ వెయిట్ తగ్గాలనుకున్నప్పుడు ఈ 3, సో లైట్కి ఎప్పుడు ఎక్స్పోజర్ కావాలి, ఎప్పుడు ఎక్స్పోజర్ కాకూడదు, ఎక్సర్సైజ్ అనేది ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు, తిండి అనేది ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు, ఈ టైమింగ్ కాంపోనెంట్ అనేది వెయిట్ లాస్లో చాలా important.
Okay. Food, exercise and sun exposure అనేది వెయిట్ లాస్లో అంత ప్రాధాన్యత ఉంటుంది. సో మనం మాత్రం నిజంగా చాలా జాబ్స్ అండి 10 to 7 or 10 to 5 ఉన్నప్పుడు ఆ 8-10 అవర్స్ కూడా లోపలే ఉంటారు విత్ ఏసీ లైట్ ఎక్స్పోజర్కి. అంటే లైట్ అంటే న్యాచురల్ లైట్ కాదు, ఆర్టిఫిషియల్ లైటింగ్స్ అంతా ఉంటూ ఉంటాయి అన్నమాట.
అప్పుడు మనం వెయిట్ లాస్ అవ్వడం మాత్రం ఇంకా అసలు అసాధ్యం అంటారా? అలాంటి కేసెస్లో అలాంటి వాళ్ళకి ఏమైనా టిప్స్ చెప్తారా? వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఏదైనా మార్చుకుంటే మంచిది, అలాంటివి ఏమైనా?
రైట్. ఫుడ్ అనేది మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 7 o'clock మధ్యలోనే తినండి.
10 to 7. Work ఎలా చేస్తున్నారు 10 to 7, food కూడా 10 to 7 లోపు కంప్లీట్ చేసేసుకోవాలి.
10 to 7. వర్క్ కూడా అన్ని ఏది మీరు చేసే పని కానీ లేకపోతే ఎక్సర్సైజులు కానీ 10 to 7 complete చేసుకోండి. అదేవిధంగా లైట్ అనేది 10 to 7కే లైట్కి ఎక్స్పోజ్ కండి. ఈవినింగ్ 6 అవుతూనే ఇంట్లో లైట్స్ అన్నీ డిమ్ చేసేసేయండి. మార్నింగ్ 5కే లేసి లైట్లు వేయడం ఆ పనులు చేయకండి. సో ఈ కాంపోనెంట్ సూర్యుడు లేచినప్పటి నుంచి, ఉదయించినప్పటి నుంచి అస్తమించేంత వరకే మీరు ఫుడ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, లైటింగ్ కానీ ఇలా పెట్టుకుంటే ఏంటంటే వెయిట్ లాస్లో చాలా డ్రాస్టిక్ చేంజ్ చూడగలరు మీ వెయిట్ లాస్ జర్నీలో.
Okay, thank you so much for this tips. Thank you so much.
Thanks అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.